మీ గురించి చెప్పాలంటే మీరు ఒక ఢీ షోలో డాన్సర్గా స్టార్ట్ చేసి ఈరోజు చాలా మందికి లైఫ్ ఇచ్చి, అంటే మీరు చేసే ఆల్బమ్ సాంగ్స్ తోటి చాలా మందికి లైఫ్ ఇస్తున్నారు. అసలు ఎందుకని?
అవును, అంటే యాక్చువల్గా నేను వచ్చిందే సినిమా ఫీల్డ్ కొరియోగ్రాఫర్ కోసం వచ్చిన. మీకు తెలియదు ఏముంది, సినిమా ఫీల్డ్ ప్రతి ఒక్కటి వరకు నేను పోస్ట్ చేసేవాడిని. నా గోలే ఒక కొరియోగ్రాఫర్, అంటే ఒక సైడ్ డాన్సర్గా చేసి కొరియోగ్రాఫర్ కావాలని వచ్చిన. వచ్చిన తర్వాత కొంతమంది ఇక్కడ ఉన్న సినిమా ఇండస్ట్రీ ఉంది తెలుసు కదా మీకు. సినిమా ఇండస్ట్రీలో ఒకడు ఎదగాలంటే చాలామంది డౌన్ చేయాలని చూస్తారనమాట. అట్లా కొంతమంది డాన్సర్స్ యూనియన్లో కొంతమంది వల్ల నాకు కార్డు అనేది రాలే. కార్డు, తెలుగు కార్డు ఏమంటే ఎప్పుడు పోయినా అది ఇది అది ఇది అని మాట్లాడి కొంచెం నన్ను ఏళన చేసినట్టు మాట్లాడి నా మీద కొంచెం కాంట్రవర్సీ చేసి నువ్వు హైట్ తక్కువ ఉన్నావు అది ఇది అని చెప్పి నాకు కార్డు ఇవ్వలే. కార్డు ఇవ్వకపోతే ముంబై పోయి కొరియోగ్రాఫర్ కార్డు తెచ్చుకున్నా. తెచ్చుకున్న తర్వాత కూడా ముంబై సాంగ్స్ చేస్తున్నా, ముంబై కార్డు మీద కూడా సాంగ్లు చేస్తుంటే నువ్వు ముంబై కొరియోగ్రాఫర్వి, నువ్వు ఇక్కడ చేయొద్దు, నువ్వు ఆడే పోయి చేయాలని చెప్పి చాలా ఎలిగేషన్స్ చేశారు నా మీద. తర్వాత కొన్ని కొన్ని సాంగ్స్లు ఇక్కడ ఈ టర్నింగ్లో కూడా ప్రొడ్యూసర్ని కలిస్తే చాలా మందిని కూడా అక్కడ సాంగ్స్కి ఫోన్ చేసి అతను బాంబే పిల్లగాడండి, డాన్సర్లను బాంబే వాళ్ళని పెట్టుకోవాలి, మీకు చాలా బర్డెన్ అవుతుంది అని చెప్పి చాలా ఇక ఒక కాంట్రవర్సీ మొత్తం ఎట్లా అంటే కావాలని ఎలిగేషన్ సృష్టించి అతను చేస్తే మీకు ఎందుకని మేము చేస్తాం పెద్ద పెద్ద అని చెప్పి నన్ను తొక్కేశారు. ఇక తొక్కడం మీన్స్ ఇక తెలుసు కదా, బ్యాక్ పుషింగ్ నుంచి దూరం చేయడం అనమాట. అలా అలా ఇక నేను సోషల్ మీడియాలో అనుకోకుండా టిక్ టాక్ ద్వారా ఒక చిన్న వీడియో ద్వారా వైరల్ అయినా. ఇప్పుడు ఏదైనా సోషల్ మీడియానే this is number 1 top position అంటే సోషల్ మీడియానే.
అవును
ఎందుకు అంత టాప్ పొజిషన్లో మనకు పేరు వచ్చింది, దాన్ని ఎందుకు ఖరాబ్ చేసుకోవద్దని ఒక రెండు రాళ్ళు వేసిన అంతే. ఆ రెండు రాళ్ళలో రెండు రాళ్ళు తగిలినాయి, దాంట్లో ఇంకా పేరు ఎట్టా తెచ్చుకోవాలని చెప్పి ఎవరితో చేస్తే వైరల్ అవుతాం, మంచోళ్ళతో చేస్తే అవుతామా? కాము. మన అనుకుంటూ కొంచెం సోషల్ మీడియాలో ఫేమస్ ఎవరెవరు ఉన్నాయో వాళ్ళని పట్టుకొని వాళ్ళతో పాటు సాంగ్స్ చేసుకుంటూ వైరల్ అయినా.
అవును, బట్ మీరు ఇంతకుముందు ఢీ కానీ ఆట కానీ లేదంటే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కానీ ఇలా చాలా ప్రోగ్రామ్స్ లో మీకంటూ ఒక నేమ్ తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నాను. అవును.
బట్ అలాంటిది సోషల్ మీడియాలో ఇలా ఉప్పల్ బాలు కానీ నాగరాజు కానీ ఈ జ్యోతి అనే ఆవిడతో కానీ ఇలా చేసి మీకున్న నేమ్ని ఎందుకు పాడు చేసుకుంటున్నారు?
ఎందుకు పాడవుతుంది? ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి రండి, ఇప్పుడు సోషల్ మీడియాలో స్టార్లు ఎట్లనో సినిమా ఇండస్ట్రీలో స్టార్లు కొంతమంది. ఇప్పుడు అనుకోకుండా నాకు బ్రహ్మానందం, ఆలీ ఇలా సాంగ్స్ ఇస్తే వాళ్ళు కూడా కొరియోగ్రాఫ్ చేయాలి కదా. ఇప్పుడు మన నమ్మకాన్ని, మన మైండ్ని, మన ఆలోచన బట్టి ఉంటుంది బ్యాడా చెడా అని. ఇప్పుడు వీడియోలు చేసినంత మాత్రం బ్యాడ్ అవుతారా? కారు కదా.
కానీ నెగటివ్ అయితే గట్టిగా తెచ్చుకుంటున్నారు కదా.
నెగిటివ్ ఎందుకు ఉంటుందండి? నెగిటివ్ చేస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు చూడండి, ఎవడైనా గలీజ్గా మాట్లాడితేనే వాడిని ఇప్పుడు ఆ కుర్చీని మాడతబెట్టిద్దే అనే సాంగ్ మీద మహేష్ బాబు చేసిండు. మహేష్ బాబు ఆ పాట చేసినందుకు బ్యాడ్ అవుతాడా? అంటే జనాల థాట్ని బట్టి అనమాట. ఇప్పుడు ఎట్లుంటుందంటే ఎవడన్నా ఎక్కడన్నా తాగిపోయి పడుకున్నాను అనుకో, వాడి వీడియో తీసి పెట్టడం, ఎందుకంటే అది కాంట్రవర్సీ కదా. ఇప్పుడు మంచి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు రోడ్ల మీద, మంచి మంచి డాన్స్ చేసేటోళ్ళు, వాళ్ళని ఫేమస్ ఎందుకు చేయట్లేదు జనాలు? గలీజ్గా మాట్లాడి గలీజ్గా తిడితేనే ఫేమస్ చేస్తున్నారు. కాబట్టి కాంట్రవర్సీ మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ చూసినా మనకు మాస్టర్ అనేది బిరుగు ఉంటుంది. నేను వాడితో చేసినా వీడితో చేసినా అనేది కొంతమంది చూస్తారు. అది దేనికి ఉపయోగం లేని కొంతమంది వేస్ట్ గాలు తప్ప కొంతమంది మంచోళ్ళు ఓకే. ఎందుకంటే అందరికీ కామన్, అందరికీ చేయడం కామన్. అది కొరియోగ్రఫీ అనేది ఎవరికైనా చేయొచ్చు, ఎవరితోనైనా చేయొచ్చు. కొరియోగ్రఫీ చేస్తున్నా కదా నేను, వేరే వీడియోలో అయితే ఏం చేయట్లేదు కదా. అంతకీ ఇంకా కొరియోగ్రఫీ కాకుండా ఇంకా చేయాలంటే ఇంకా కొంచెం కాంట్రవర్సీ వీడియోలు చేస్తాను అంతే తప్ప నేను ఏం చేయాలి ఎలా చేయాలి చేస్తాం. సరే అది కూడా విడిచిపెట్టండి, మేము చేసేది ఫన్నీ వీడియోసే. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లు, దొంగతనాలు, కొంతమంది చీట్లు ఎత్తుకొని ఎత్తి ఎగ్గొట్టాలు, బండి కిస్తులు తీసి ఎగ్గొట్టాలు, అది చేయట్లే కదా, దానికి తప్పే ఉంది.
అంటే మీరు ఒక నేమ్ తెచ్చుకున్నారు కదా, అది పోతుందా అనే ఫీలింగ్ ఉంటుంది కదండి.
నేముదేముందండి, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. అరే నా నేమ్ గురించి కాదు, మనం 10 మందికి హెల్ప్ చేసినామా, 10 మందికి సపోర్ట్ చేసినామా కావాలా. ఇప్పుడు మీరే అన్నారు ఫస్ట్ స్టార్టింగ్లో మీ వల్ల ఎంతోమంది బాగుపడ్డారు, ఎంతోమంది, ఆ మాట చాలా అంటే 10 మంది అంటారు, అరే మాస్టర్ అందరితో సాంగులు చేస్తున్నారు, అందరికి లైఫ్ ఇస్తున్నారు, పూజలు పెడుతున్నారు అంటారు, అంతే చాలు.
అంటే వీళ్ళతోనే చేసుకొని వస్తుంటే మీకు యూట్యూబ్లో రెవెన్యూ ఒకటే వస్తుంది అనుకోండి, బట్ మీరు అనుకున్న అంటే ఈ ఒక సాంగ్కి అంటే ఒక మూవీలో సాంగ్కి కొరియోగ్రాఫర్ చెయ్యాలి అనే స్టేజ్కి వెళ్ళలేరు కదా, అక్కడే ఉండిపోతారు కదా.
ఎల్లలేకనే కదా ఇటు వచ్చింది.
అంటే ఇన్ కేస్ ఎవరైనా ఛాన్స్ ఇవ్వాలి.
ఇన్ కేస్ ఎవరు ఛాన్స్ ఇస్తారండి ఇవాళ రేపు పిలిచి పిల్లని ఎవరు ఇచ్చే రోజులు కాదు, ఎప్పుడో పోయినాయి. ఆ పిలిచి పిల్లని ఇచ్చే రోజులు ఏంటంటే మనం తిరగాల, ఏదైనా అవకాశాలు అమ్మని తిరుగుతూనే వస్తాయి. అది ఇంకోటినండి, అది తిరిగితే కూడా వచ్చిన తర్వాత చెడదెంగడ్డలు 100 మంది ఉన్నారు. అది ఎట్లా అంటే మనకంటూ ఒక పేరు వచ్చింది, ఇప్పుడు మనకంటూ ఒక పేరు వచ్చింది, ఆ పేరుని మంచిగా తెచ్చుకొని ఆపేసుకొని సినిమా ఫీల్డ్ ఎమ్మడి తిరిగితే సాంగ్స్ వస్తాయి. మనకంటూ ఒక పేరు రావాలంటే అందరితో చేయాలి. ఇప్పుడు ఇంటర్వ్యూ కూడా యాంకరింగ్ కూడా రోజు మాట్లాడుతూనే మనకు మాట్లాడడం అవుతాయి. ఏం లేదు నువ్వు ఒక్కడు అద్దం ముందు మాట్లాడితే ఎవడు తెలుస్తావు, ఎవరు చేస్తావు? నాకంటూ నేను అందరితో చేసుకుంటూ వచ్చినా నాకంటూ ఒక పేరు తెచ్చిన కాబట్టి కొంచెం చేంజ్ చేసుకొని ఆఫీస్లో ఎమ్మడి తిరిగి సాంగులు చేసుకుంటే కొరియోగ్రాఫర్ని అవుతా అంతే. మనం ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, స్టిల్ ఏ హీరో అయినా హీరోయిన్ అయినా ఏ కామెడీ అయినా basheer master అయినా రోజు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటేనే ట్రెండింగ్లోకి వస్తాం. లేకపోతే మళ్ళా మొత్తం బ్యాక్గ్రౌండ్ వడ్డే నవీన్ హీరో ఇలా పడుతురా, అట్లా మా పరిస్థితి కూడా మందే అవుతుంది. ఎప్పుడు ట్రెండింగ్లో ఉండాలంటే అన్నీ చేస్తుండాలి, ఉత్త కూసోవద్దు, ఇంట్లో చేస్తూనే ఉండాలి అది.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం, నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.